మొన్న హరికృష్ణ, నిన్న సిమ్రాన్ సింగ్, నేడు నికిత. సినీ పరిశ్రమకు విషాద ఛాయలు అలుముకున్నాయి. బుల్లితెర నటిగా ప్రేక్షకాదరణ పొందిన నటి నికిత శనివారం నాడు మరణించారు. ప్రమాదవశాత్తు ఆమె టెర్రస్ నుండి జారిపడడంతో తలకు బలమైన గాయం తగిలింది. దీంతో వెంటనే ఆమెను కటక్ మహానగరంలో ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. కానీ గాయం బలంగా తాకడంతో ఆమె చనిపోయింది. సీరియల్స్, సినిమాలతో ఆమె ప్రేక్షకులకు విశేషంగా ఆకట్టుకుంది. 100కి పైగా ఆల్బమ్స్లో ఆమె నటించారు. షార్ట్ ఫిలింలో నట జీవితాన్ని ప్రారంభించిన ఆమె గూండా, చోరీ చోరీ మనచోరీ, మారా పనతకని వంటి ఒడియా చిత్రాల్లో ఆమె నటించింది. ఆమె ఆకస్మిక మరణంతో ఓలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. 2 ఏళ్ల క్రితం ఆమె నటుడు లిపన్ సాహుని పెళ్లాడింది. విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు ప్రగాఢ సానుభూతి తెలిపారు. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము, అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.